Britain పార్లమెంట్లో ఎంపీలు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు భగవద్గీతను చేతిలో ఉంచుకొని నిబంధన ప్రకారం ప్రమాణ స్వీకారం చేస్తుండడం ఇటీవల దాదాపు ప్రతిసారి జరుగుతున్న సంగతి తెలిసిందే. గతంలో భారత సంతతి ఎంపీలు అలోక్ శర్మ, ఋషి సున్కలు భగవద్గీతపై ప్రమాణం చేశారు. ఈ నేపథ్యంలో తాజాగా శివానీ రాజా కూడా అలానే ప్రమాణం చేశారు. అవును, ఇటీవల జరిగిన బ్రిటన్ ఎన్నికల్లో భారత సంతతి మహిళా వ్యాపారవేత్త, కన్స్టేటివ్ కాన్స్టిట్యూటివ్ పార్టీ నేత శివానీ రాజా చరిత్ర సృష్టించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా లీసెస్టర్ ఈస్ట్ స్థానం నుంచి ఎన్నికల బరిలో నిలిచిన ఆమె లేబర్ పార్టీకి చెందిన రాజేష్ అగర్వాల్ పై భారీ మెజారిటీతో గెలుపొందారు. ఫలితంగా తాజాగా ఆమె బ్రిటన్ దిగువ సభలో అడుగుపెట్టారు. ఈ సందర్భంగా తాజాగా జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమంలో శివానీ రాజా భగవద్గీతపై ప్రమాణం చేసి ఎంపీగా బాధ్యతలు చేపట్టారు. భగవద్గీత సాక్షిగా బ్రిటన్ రాజు విశ్వసనీయురాలిగా ఉంటానని ప్రమాణం చేశారు. తను జీవితంలో ఇది మర్చిపోలేని రోజంటూ తన సంతోషాన్ని పంచుకున్నారు. కాగా ఇటీవల జరిగిన బ్రిటన్ సార్వత్రిక ఎన్నికల్లో శివానీ రాజాకు పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు ఓట్లు రాగా తన ప్రత్యర్థి రాజేష్ అగర్వాల్ కు పదివేల ఒక వంద ఓట్లే వచ్చాయి. ఇక ఈ ఎన్నికల్లో భారత సంతతి చెందిన ఇరవై ఏడు మంది దిగువ సభకు ఎంపీలుగా ఎన్నికయ్యారు. ఇదే సమయంలో రికార్డ్ స్థాయిలో రెండు వందల అరవై మూడు మంది మహిళలు ఎంపీగా గెలుపొందారు. అదేవిధంగా శ్వేత జాతీయేతర ఎంపీల సంఖ్య నుండి గతంలో ఎప్పుడూ లేని విధంగా తొంభైకి చేరడం గమనార్హం.